అందుకే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారుతున్నది ఏంది అంటే ఆర్ఆర్బి ట్యాక్స్ అంటూ రాష్ట్రంలో బట్టబయలవుతున్న ట్యాక్స్ల బాగోతం అంటూ కూడా మనం చూడొచ్చు. వరుస పెట్టి బయటకు వస్తున్న ట్యాక్సులు కడుతున్నదెవరు, తీసుకుంటున్నదెవరు? బీ ట్యాక్స్ గురించి చెప్పిన మహేశ్వర్ రెడ్డి, బీ ట్యాక్స్ ఆర్థిక శాఖదేనన్న బక్క జడ్సన్. మరి ఆర్ఆర్ ట్యాక్సులు ఎవరివి? బయటపడని ట్యాక్సులు ఇంకెన్ని? ఫీజుల నియంత్రణ చట్టం అందులో భాగంగానేనా? దేశమంతటా ప్రస్తుతం ఎండాకాలం నడుస్తుంది, కానీ రాష్ట్రంలో మాత్రం ట్యాక్స్ల కాలం నడుస్తుంది. అప్పట్లో నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక తీసుకొచ్చిన గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ తర్వాత ఈ కొత్త ట్యాక్స్ల గురించి ఎక్కువగా చర్చ జరుగుతుంది. అది చట్టబద్ధంగా తీసుకొచ్చి ప్రజలపై మోపిన భారం అయితే ఇక్కడ మాత్రం చట్ట వ్యతిరేకంగా వ్యాపారవేత్తల నుంచి వసూలు చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఏకంగా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఇదే మాట చెప్తుండడం చర్చనీయాంశంగా మారుతున్నది. అరే ఎల్లిగా మల్లిగా పుల్లిగా ఏమున్నారా నీకు? సార్ నాకు సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. నీకేమున్నదిరా? సార్ నాకు ఏంది ఇనుప సామానుకు సంబంధం. సరే నీకేమున్నదిరా? సార్ నాకు కెమికల్ ఫ్యాక్టరీ. అరే నీకేమున్నదిరా? మందుల ఫ్యాక్టరీ. అరే నీకేమున్నదిరా? అగ్రికల్చర్ ఫ్యాక్టరీ. అరే నీకేమున్నా? Urea factory. ఈ ఫ్యాక్టరీలు అన్నింటివి కూడా ఎంత ఇస్తావురా చెప్పురా భయ్, నీ పర్మిషన్ లేకపోతే రేపు పొద్దుగాల పూర్తి స్థాయిలో నీ సీజ్ అవుతుంది బిడ్డ, ఎంత ఇస్తావు చెప్పు, ఇస్తావా ఇవ్వా? గింతే డిమాండ్, ఎంత ఇస్తావు? యో గింత ఇంత ఇచ్చేసి వెళ్ళిపో, లేకపోతే మా అధికారులు వస్తారు, తనిఖీలు చేస్తారు, ఇబ్బందులు పెడతారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం. ఇది రేవంత్ రెడ్డి ట్యాక్స్ అనేది మన బక్క జడ్సన్ అయితే బయట పెట్టిండు. ఇప్పుడు బక్క జడ్సన్ కూడా బయటకు వచ్చిండు కదా, నేను ప్రశ్నిస్తే నా తప్పు అవుతుంది కదా, ఇప్పుడు బక్క జడ్సన్ కూడా ప్రశ్నిస్తాడు కదా, ఇప్పుడు ఏమంటారో తెలంగాణ ప్రజలు చూడురి. కేవలం ఆ పార్టీకి సంబంధించి భజన చేస్తే ఓకే అంటారు, మనం చేయకపోతే మాత్రం అనరు అన్నట్టు. కాబట్టి గుర్తుపెట్టుకోరు. సో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే చర్చనీయాంశం, కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డికి సంబంధించిన ట్యాక్స్ నడుస్తున్నది. అది వ్యాపారవేత్తల నుంచి బడావేత్తల నుండి కూడా నడుస్తున్నది అనేది చాలామంది కూడా చెప్తున్న విషయం. అది బట్టబయలు కావాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి. నాకు దానికి ఎలాంటి సంబంధం లేదు, మీరు ఎంక్వైరీలో ఏదంటే దర్యాప్తు సంస్థలు ఉంటే నా మీదనే వేయచ్చు, నా మీదనే ఆ దర్యాప్తు సంస్థలు చేయొచ్చు అని కూడా చెప్పొచ్చు అని అంత ధైర్యంగా మాట్లాడతారా లేదా అనేది కూడా మనమైతే వేచి చూడాలి. ఇది ప్రధానంగా కూడా ఈ ఆర్ఆర్ ట్యాక్స్ అనేది ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి ఎవరు, మన ఈయన పేరేం పేరు, ఈ కంపెనీ పెద్ద మనిషి మేఘా కృష్ణారెడ్డి తమ్ముడే ఈ లీక్లన్నీ ఇస్తున్నాడు, ఆయన పేపర్ మీద రాసిస్తే ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి వచ్చి మీడియా ముందు చెప్తున్నాడు అనేది కూడా ఒక చర్చ కొనసాగింది. నిన్న చెప్పిండు బక్క జడ్సన్. సో మొత్తానికి వసూళ్ళ రాజా పర్వం నడుస్తుంది తెలంగాణ. వసూళ్ళు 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 రాజా పాట ఉంటుంది కదా, అది ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి అంకితం అనే విషయాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పండి. మొత్తానికి బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు, అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికి తోడు మళ్ళొక అంశం, నిన్న ఆరు అడుగుల బుల్లెట్ ఒక బుల్లెట్ దింపు.